ఈ యొక్క కార్యక్రమానికి పరసయ్య గారు, మల్లికార్జున గారి జత అండి పూజ కాడి. ఈ యొక్క కార్యక్రమం కూడా పి ముత్తారెడ్డి గారు, పల్లిపాటి రామిరెడ్డి గారు, టి రామకృష్ణ గారు, వజ్రకరు శ్రీరాములు గారు, నడిగేని చిన్న తాయన గారు, నక్కరాని వెంకటేష్ గారు, అయ్యన్న గారు, సోరం వీరేష్ గారు, లక్ష్మీరెడ్డి గారు, వీరయ్య గారు, దిద్ది వీరేష్ గారు, చింతకుంట తాయన్న గారు, పి వీరారెడ్డి గారు, నల్లగేని నరసన్న గారు, పోతుల తాయన్న గారు, గుండాల వీరేష్ గారు, మన కమిటీ సభ్యులు, రైతు సోదరులు, మన గ్రామ పెద్దలు అందరి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం కూడా పూజ కార్యక్రమం ప్రారంభమైనది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని, కేవలం ఇది పూజ కాడి మాత్రమే. ఈ పూజ కాడి అనంతరం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తదుపరి అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. ఒక్కసారి మీరు అందరూ ఇక్కడ సైడ్ చూడాలి, పూజ కార్యక్రమం అయిపోతే. అన్న, వేరే అన్నగారు రెడీయా? ఒక్క నిమిషం. మీరందరూ ఇక్కడ చూడాలా? ఇక్కడ, ఇక్కడ చూడండి. శాలువలు ఉన్నాయి, మాకు కనిపించాలా? అందరు సైడ్ పోండి, సైడ్ పోండి. బాబు, ఫోటో తీసుకున్నాను. కమిటీలు కూడా ఇప్పుడు లోపల రండి ఆయన, ఇప్పుడు పంపిస్తారు ఇటు.
అయ్యో స్వామి, మీరు ముందు, మేము తర్వాత.
ఈ రేణుకా ఎల్లమ్మ జాతర సందర్భంగా కోసిగి మండల, మంత్రాలయ నియోజకవర్గ రైతులకు మన బసవన్నల గురించి ఈరోజు గిరక పందాలు పెట్టారు. ఎంతో సంతోషదాయకమైన విషయం. నిన్న పండగ అయింది. ఈరోజు మన బసవన్నల పండగ ఈరోజు రెండవ రోజు. కావున ఈ కార్యక్రమానికి విరివిగా విరాళాలు ఇచ్చిన దాతలు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నా. అలాగే ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులకు అందరికీ కూడా పేరు పేరున రేణుకా ఎల్లమ్మ జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని త్వరలో మొదలుపెట్టాల్సిందిగా కోరుతున్నాం. కోసిగి గ్రామంలో ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు, రైతు కార్యక్రమాలు వీరేశప్ప ఆధ్వర్యంలో అయితేనేమి, మన కోసిగి గ్రామ రైతు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు కోసిగి గ్రామానికి వెన్నబెట్టిన విద్య అంటే రైతు సోదరుడి ముందుండాలి. రైతు బాగున్నప్పుడే ప్రపంచం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. తర్వాత బసవన్నలకు కూడా మేత, నీళ్లు, వర్షం పుష్కలంగా వస్తేనే మన జీవితాలు బాగుపడే రోజు ఈ రోజు కోసిగి ఎల్లమ్మ తేరు తిరునాళ్ళ రోజు అని చెప్తూ ఈ కార్యక్రమానికి మన ఒక్కరిదే కాదు, మన మండలం నాలుగు మండల నాయకులు, కార్యకర్తలకు, రైతు సోదరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ గెలిచిన ఎద్దులకి మనం అందరూ కలిసి సపోర్ట్ చేసి బహుమతిగా ముందుండి ఇచ్చాలని మన వక్రాని సీనియర్ వెంకటేష్ గారు, వక్రాని వెంకటేష్ గారు, తర్వాత తోబి రామకృష్ణ గారు, తాయన్న గారు, అయ్యన్న గారు, శివరం వీరేష్ గారు, తర్వాత మా కార్యకర్తలు అందరూ కూడా ముందుండి మీకోసం, మన గ్రామం కోసం అందరూ శ్రమపడి, కష్టపడి ఈ విజేతని దిగ్విజయంగా ముందొచ్చే రోజు కూడా ఇట్లే జరుపుకోవాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఈ ఆర్గనైజేషన్ వచ్చిన వారి పెద్దలకు కూడా శతకోటి వందనములు తెలుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎక్కడ పరిగెడతాం ఫస్ట్ టైం. ఇంకా మొట్టమొదటిగా పూజ కార్యం ప్రారంభమవుతున్నది. దయచేసి అందరూ కూడా సైడ్ కు నచ్చిన కూర్చున్నాం. అదే విధంగా స్వామివారు ఎవరైనా ఒక బండి పట్టుకొని కూర్చోండి అబ్బా. ఎద్దుల బండిలు ముందుకెళ్ళొస్తుంది, మిగతా వాళ్ళంతా సైడ్ ఉండాలా. అంతమంది ఎక్కితే గిరకనే వేసినాం మేము. కొంచెం 5 అడుగులు లాగుతారంట. Okay, right. Ready? One, two, three. అందరా వద్దా? ఇంకా ఎక్కేటట్లున్నారు జనాలు. ఏంది అబ్బాయిలు అట్లా ఎక్కుతున్నారు? ఇదేమి ఎద్దుల బండి, ట్రాక్టర్? రెడీ, సంబరం కొద్ది 5 అడుగులంట. Okay, okay, ready, one, two, three. Super, super. Okay, thank you. పెద్దలు చాలా సంతోషం, మీ యొక్క సంపూర్ణ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభించామండి. తదుపరి ఎద్దుల యజమాని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. ఎద్దుల యజమాని బండి ఎక్కాల. ఓకే. అరే! ఆహా! అరే, అరే, అరే. ఏకా! ఇంత దూరం పరిగెడుతున్న మా పెద్దలు ఎట్లా ఎక్కుతారబ్బా ఇంత ఫాస్ట్ పోతే? ఓకే, అందరూ పెద్దలందరూ స్టేజ్ మీద పోవాల్సిందిగా కోరుతున్నాము. మిగతా వాళ్ళంతా సైడ్ పోవాలి. అన్న లైన్ చేసేవాళ్ళు ఒక్కసారి అంత తొక్కిసలాటలు అయితే ఏదైనా ఒక తెరపేట శ్రీరమణ గారు.
Welcome to sivaa2zcreations channel. ఈ రోజు అయితే మనము కోసిగి, కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి తాలూకా అయినటువంటి మంత్రాలయం నియోజకవర్గంలో తాలూకా స్థాయి గిరక పోటీ నిర్వహించాము. శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర మహోత్సవ సందర్భంగా ఇది రెండోసారిగా నిర్వహించాము. కమిటీ వాళ్ళ సంపూర్ణ సహకారంతో విజయవంతంగా పూర్తయింది. గెలుపొందిన వృషభరాజు యజమానులకైతే బహుమతులు అనౌన్స్ చేశారు. మొత్తం కూడా 12 జతలు వస్తే ఐదు జతలు బహుమతి సాధించడం జరిగింది. మొదటి బహుమతి సాధించినటువంటి వారు హెచ్ మురుని వెంకటేష్ గారు, 3176 అడుగుల లాగి 20,000 రూపాయలు. రెండో బహుమతి హనుమాపురం గోవింద్ గారు, 3017 అడుగుల 5 ఇంచుల లాగి 15,000 రూపాయలు. మూడో బహుమతి సాధించినటువంటి వారు లక్ష్మారి మరియా గౌడ్ గారు, 2816 అడుగుల 10 ఇంచుల లాగి 10,000 రూపాయలు. నాలుగో బహుమతి కొండయ్య నర్సయ్య కమాండ్ కాడయ్య నర్సయ్య, కాడయ్య నర్సయ్య కమాండ్ కాడయ్య అయ్యన్న గారు 2707 అడుగులు లాగి 5000 బహుమతి సాధించారు. ఐదో బహుమతి పెండకల్ బసయ్య గారు 2659 అడుగులు 6 ఇంచులు లాగి 3000 రూపాయలుగా ఐదో బహుమతి సాధించడం జరిగింది. వీరు కూడా వీరి యొక్క సంపూర్ణ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తయింది. రాబోయే సంవత్సరం కూడా అమ్మవారి శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మవారి ఆశీస్సులు ఉంటే మరిన్ని కార్యక్రమాలు చేపడతారని కమిటీలు నిర్ణయించారు. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక విడుదల చూస్తున్నాం. అదేవిధంగా రేపటి 24, 25వ తారీఖున, 24వ తారీఖున మూడు బండ్ల గిరిక పోటీలు అంతర్రాష్ట్ర స్థాయి, ఒక్క బండి గిరిక పోటీ అంతర్రాష్ట్ర స్థాయి మన చాగదోని గ్రామంలో, జోగులాంబ గద్వాల జిల్లా ఆ యొక్క గ్రామంలో ఉంది. ఎవరైనా రాదలుచుకున్నారో ఆ యొక్క లింక్లో నెంబర్ కూడా ఇస్తే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. Thank you.